Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. పెద్దిరెడ్డికి బిగుస్తున్న ఉచ్చు, ఇంతకీ ఏ విషయంలో ఉచ్చు బిగుస్తుంది, మరి ఏం జరుగుతుంది అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. దానికంటే ముందుగా ఏదైతే peddireddy ramachandra reddy గారు మాజీ మంత్రి ఉన్నారు కదా, ఆయన నిజంగానే భూ ఆక్రమణలు చేశారా లేదా అని మీకు తెలిసినట్లయితే ఖచ్చితంగా అది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే peddireddy ramachandra reddy గారు ycp లో ఒక ప్రధాన నాయకులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ప్రజాక్షేత్రంలో అంటే ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందడం కావచ్చు, ఇక నెంబర్ 2 స్థానం అనుకోండి ప్రజాక్షేత్రం వరకు నేను చెప్తుంది. మళ్ళా పరిపాలన అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు వీళ్ళందరూ వస్తారు. కానీ ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందడం, అందులో కీలక శక్తిగా ఉన్నది మాత్రం peddireddy ramachandra reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత. ప్రధానంగా రాయలసీమలో, అందులో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అయితే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి మామూలుగానే పట్టు ఉంటుంది. దానికి తగినట్టుగా peddireddy ramachandra reddy గారి హవా మామూలుగా ఉండదు. సో ఆయన వరుస పెట్టి వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా గెలుస్తూనే ఉంటుంది. అంతెందుకు మొన్న కూడా అంత గాలిలో కూడా పెద్దిరెడ్డి గారు గెలిచారు, ఆయన సోదరుడైనటువంటి ద్వారకానాథరెడ్డి గెలిచాడు, అలాగే ఆయన కుమారుడైనటువంటి మిథున్ రెడ్డి ఆయన ఎంపీగా కూడా గెలిచారు. సో ఆ విధంగా పెద్దిరెడ్డి గారి కుటుంబ సభ్యులు మాత్రం ఎక్కడ ఓటమి చెందట్లా. దీనికి ప్రధాన కారణం ఏంటి అని అంటే ఏదైతే ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ నియోజకవర్గాన్ని మాత్రమే చూసుకుంటారట. ఇక మిగతా జిల్లా గురించి అయితే మాత్రం పెద్దగా పట్టించుకోరు. మిగిలిన అంశాల్లో అయితే అక్కడ ఏదైనా సరే ఒక ఎమ్మెల్యేకి సంబంధించి కావచ్చు, ఇంకేదైనా మాట్లాడాలంటే మాత్రం ఆయన ఉంటారు. కానీ వాళ్ళకి డెవలప్మెంట్కి సంబంధించి కానీ నిధులకు సంబంధించింది కానీ పట్టించుకోరట. ఇది ఒక అపవాదం ఉంది ఆయనకి. ఇక అసలు విషయం ఏంటి అంటే ఇటీవల ఏదైతే ఆయన ఫారెస్ట్లో కొంత భూ ఆక్రమణ చేశారు, ఏదైతే మంగళంపేటలో 70 ఎకరాల భూమిని ఆక్రమించేశారు, ఒక ఫామ్ హౌస్ కూడా నిర్మించుకున్నారు అని చెప్పేసి ఇటీవల వచ్చిన వార్తలు. దాని దృష్ట్యా దానిపైన రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ, విచారణ కమిటీ నియమించింది. సో ఆ విచారణ కమిటీ ఇప్పుడు ఏదైతే ఆ విచారణలో ఆసక్తికరమైన అంశాలు అంటే ఈ భూ ఆక్రమణ అంతా కూడా నిజమే, అది కూడా అనుచరులు కలిసి అధికారులతో ఈ విధంగా భూమిని ఆక్రమించేశారు అని చెప్పేసి అంటారు. పాత ఆర్డీఓ, మాజీ ఆర్డీఓ అయినటువంటి మురళి, అలాగే ప్రస్తుత ఆర్డీఓ అయినటువంటి హరిప్రసాద్, వీళ్ళందరూ కలిసే మరలా ఇక్కడ వాళ్ళ అనుచరులు ఉన్నారు కదా, పిఏ తుకారాం అట, మరొక ప్రధాన అనుచరుడు మాధవారెడ్డి, సో వీళ్ళందరూ కలిసే ఈ యొక్క ఆక్రమణలకు పాల్పడ్డారు అని చెప్పేసి విచారణలో తేలుతుంది. ఇక్కడ కీలకమైన అంశం ఏదైతే ఆ యొక్క ఫైళ్ళు దగ్ధం కేసును చూసారో మదనపల్లికి సంబంధించి, ఈ మదనపల్లి ఫైళ్ళ దగ్ధం కేసులో కూడా మరి వీళ్ళందరి ప్రమేయం ఉందట. ఏదైతే మదనపల్లి మాజీ ఆర్డీఓ అయినటువంటి మురళి, ఆయన ఈ అనుచరులు వీళ్ళందరి ఆదేశాలతో సీనియర్ అసిస్టెంట్ అయినటువంటి గౌతమ్ తేజ్ ఆయన వాళ్ళ ఆదేశాల మేరకే ఆ ఫైళ్ళ దగ్ధం చేసినట్లుగా ఆ విచారణ కమిటీ తెలుస్తూ ఉంది. సో ఇదొకటే కాదండి, దీనికంటే ముందు కూడా కొన్ని ఆక్రమణలు చేశారట. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి ఈ విధంగా జరుగుతుంది. ఒకవేళ ఇది నిజమే అని కనుక విచారణలో తేలితే మరి దాన్ని ఎలా తీసుకుంటుంది ycp? ఇది కూడా కీలకంగా చూడాలి. అసలు ఈ కేసుకు సంబంధించిన అంశంలో peddireddy ramachandra reddy గారు ఏం చెప్తున్నారు? రాజకీయ కక్షతోనే ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి అటు ఆయన కావచ్చు, అట్లాగే ఆయన కుమారుడు అయినటువంటి మిథున్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి నిజంగా సాక్ష్యాధారాలు అక్కడ దొరుకుతున్నాయి అనుకోండి, దాన్ని ఎలా భావిస్తూ ఉండాలి? సో అక్కడ సాక్ష్యాధారాలు దొరికినా కానీ లేదు లేదు ఇదంతా కూడా కావాలని కుట్ర చేశారని చెప్పేసి అంటారా? పైగా ఇక్కడ ఏదైతే విచారణ కమిటీ ఉందో ఆ విచారణ కమిటీ కూడా రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయించింది కాబట్టి ఇదంతా కూడా కావాలనే పెద్దిరెడ్డి గారి కోసం చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటారంటారా? అయితే ఇక్కడ ycp అధిష్టానం ఎలా భావిస్తూ ఉంది? సో ఇక్కడ ycp అధిష్టానం కూడా పెద్దిరెడ్డి గారి ఈ కేసులకు సంబంధించిన అంశంలో పెద్దగా ఎక్కడ కూడా స్పందించట్లా, పట్టించుకోవట్లా. మరి అటువంటి తరుణంలో మరి ఏంటి ycp వైఖరి ఎలా ఉండబోతుంది? ఏ ఒక్క నాయకులు కూడా మాట్లాడతలేదు పెద్దగా. పెద్దిరెడ్డి గారే డిఫెండ్ చేసుకున్నారు, ఆయన కుమారుడు డిఫెండ్ చేసుకుంటూ ఉన్నారు. సో అఫ్కోర్స్ వాళ్ళు ఆ నియోజకవర్గాల్లో ఆ ప్రజలకు సంబంధించి, వాళ్ళ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు, ప్రజలకు అందుబాటులో ఉండుండొచ్చు, వాళ్ళ సమస్యలు పరిష్కరించవచ్చు. అట్ the same time ఈ ఆక్రమణలు కనుక వాస్తవమని తేలితే ఈ విధంగా ప్రజలకు అందుబాటులో ఉంటూ వాళ్ళకి సమస్యలన్నీ కూడా తీరుస్తూ ఉన్నాయి. అట్ the same time ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఓ ప్రక్కన మనకి ఇటు పక్కన విజయం వస్తుంది, అటు ప్రక్కన పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పేసి ఆ విధంగా చేసుకుంటూ ఉన్నారనుకోవాలా? సో ఒకవేళ నిజంగా ఈ ఆక్రమణలు చేసుకుంటా ఇక్కడ ప్రజలకు అందుబాటులో లేరనుకోండి, సొంత నియోజకవర్గంలో వ్యతిరేకత వస్తుంది. సో ఆ వ్యతిరేకత రాకుండా ఉండడం కోసం ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటేనే పనులు చేస్తానే, అటు చేసుకోవాల్సిన అక్రమాలన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే సో ఇక్కడ మనకు సొంత నియోజకవర్గంలో ఎటువంటి వ్యతిరేకత రాదు, అప్పుడు దీని గురించి పెద్దగా ఎవరు పట్టించుకోరు అనే భావనలో ఉన్నారని అనుకోవాలా? సో ఇప్పుడు మరి ఆ అటవీ అధికారులు మరి దీనిపైన అంటే ఐఎఫ్ఎస్ అధికారి కూడా ఉన్నారు ఈ విచారణ కమిటీలో. అసలు ఏ విధంగా రెవెన్యూ ల్యాండ్ అనేది సాధ్యపడుతుంది ఒక అటవీ భూమిలో? ఏదో నాకు రికార్డులు అప్పటి నుంచి ఉన్నాయి ఇప్పటి నుంచి ఉన్నాయి అంటే దాన్ని ఖచ్చితంగా అవన్నీ కూడా బయటకు తీయాలి. దాని మదర్ డాక్యుమెంట్స్తో సహా మొట్టమొదటి నుంచి ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ లింక్డ్ డాక్యుమెంట్స్ ఏంటి, దానికి అంతకుముందు ఎవరు దాని ఓనర్లు, అక్కడ నుంచి ఎవరి దగ్గర ట్రాన్స్ఫర్ అయింది, ఎంతకు ట్రాన్స్ఫర్ అయింది, ఏంటి అసలు అది ట్రైబల్స్కి చెందిందా లేదా నార్మల్ ల్యాండా లేదా అసలు ఫారెస్ట్ ల్యాండేనా, ఏంటి అదంతా కూడా ఖచ్చితంగా విచారణ కమిటీ బయట పెట్టబోతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇక ఇవన్నీ కూడా భూ ఆక్రమణలే అని చెప్పేసి అయితే మాత్రం ఆ రికార్డులు బట్టి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందంటున్నారు. మరి ఇంకా అంటే పూర్తిగా మొత్తం బయట పెట్టలేదు, కానీ ఇప్పటి వరకు ఉందన్న సమాచారం మేరకు ఈ విధంగా ఇవన్నీ కూడా ఆక్రమించిన భూములే అని చెప్పేసి ఒకటి. అప్పటి వరకు కూడా ఈ ఎర్రచందనంకు సంబంధించి, ఇసుకకు సంబంధించిన వ్యవహారం, అట్లాగే మైన్స్కి సంబంధించిన వ్యవహారం, ఇవన్నీ కూడా మరి దందాలు చేసుకుంటూ వెళ్ళిపోయారు ఎక్కడికక్కడ. ఇప్పుడు ఎర్రచందనంకు సంబంధించిన అంశం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అక్కడ నేపాల్లో కూడా దొరికినాయి అని చెప్పేసి అన్నారు. మరి దానికి సంబంధించి ఇంకా పురోగతి లేదు. ఖచ్చితంగా అవి కూడా ఇప్పుడు తేల్చాల్సిన పరిస్థితి ఉంది. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి. ప్రధానంగా ఏంటి అంటే ఇప్పుడు ఏదైతే ఈ వీళ్ళు రిపోర్టులు సేకరించారో ఆ సేకరించిన రిపోర్టులన్నీ కూడా రెవెన్యూ కార్యాలయాన్ని నుంచి కలెక్టరేట్కి తరలించారు. ఎందుకు తరలించారు కలెక్టరేట్కి అంటే మొన్న జరిగింది మనకు తెలుసు కదా, ఏదైతే రికార్డులన్నీ తగలబెట్టేశారు. ఆ రికార్డులు తగలబెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే ఇదిగో ఈ భూ ఆక్రమణలన్నీ బయటపడతాయి అనే ఉద్దేశం మీదే అక్కడ ఉన్న అధికారుల చొరవతో లేకపోతే వాళ్ళ ప్రమేయంతో ఈ విధంగా చేశారట. పైగా ఆదివారం పూట అధికారులు వస్తారండి. మీరు ఎక్కడైనా సరే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ అధికారులు, సరే తెలంగాణ విషయం ప్రక్కన పెట్టండి, ఆంధ్రప్రదేశ్లో మరి అధికారులు ఆదివారం వచ్చి కూడా పని చేస్తారా? వాళ్ళు సక్రమంగా సోమవారం నుంచి శనివారం వరకు లేదా శుక్రవారం వరకు ఉంటే ఆ శుక్రవారం వరకైనా సరిగ్గా ప్రాంప్ట్గా పంక్చువాలిటీ మెయింటైన్ చేసి ప్రజలకి అందుబాటులో ఉంటే చాలు పని చేసి పెడుతూ. అటువంటిది ఆదివారం కూడా వచ్చి చేశారు అంటే సంథింగ్ is wrong అక్కడ అన్నట్లుగా మరి అప్పట్లోనే కథనాలు వచ్చినాయి. సో అందు గురించి ఇప్పుడు వీటిని భద్రపరుస్తానికి ఆ కార్యాలయానికి తరలించారు, కలెక్టరేట్కి, రెవెన్యూ కార్యాలయం నుంచి. సో ఇక అక్కడ అంటే ఒకసారి జరిగింది కాబట్టి రెండోసారి జరగకుండా చర్యలు తీసుకోవాలి ఒకటి. రెండు, అసలు ఆ ఫైళ్ళకి దగ్ధంకు సంబంధించిన ఆ కేసులు లేకపోతే అదంతా కూడా త్వరితగతిన తేల్చాల్సింది. ఇప్పుడు ఆ విచారణ కమిటీలు ఇవన్నీ కూడా బయటపడతా ఉంటాయి ఖచ్చితంగా. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏదైతే ఈ నిందితులు ఉన్నారో ఆ నిందితులు మాత్రం అబ్స్కాండ్లో ఉండారు. వాళ్ళ కోసం సిఐడి సిబ్బంది గాలింపు చర్యలు చేపడతా ఉన్నారు. ఒకసారి కనుక ఆ నిందితులు దొరికితే ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారికి సంబంధించిన వ్యవహారం అంతా కూడా బయటపడుతుంది అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఆ నిందితులు మరి ఎంతకాలం అవుతుంది తప్పించుకొని, ఎంతకాలం పడుతుంది పట్టుకోవడానికి? ఇది సిఐడి ఒకటే కాదు, ఇంటెలిజెన్స్ శాఖ కూడా. ఆంధ్రప్రదేశ్లో అసలు ఇంటెలిజెన్స్ శాఖ ఉందా లేదా, ఉంటే ఏం చేస్తున్నారు? ఎక్కడికక్కడ ఏ కేసుకు సంబంధించిన వాళ్ళని చూసుకున్నా కానీ నిందితులుగా పరిగణించబడుతున్నారు లేకపోతే ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు సడన్గా అబ్స్కాండ్ అయిపోతున్నారు. వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలియట్లేదు. అదేమిటి అంటే వాళ్ళు దొరకగానే మేము సబ్మిట్ చేస్తామంటున్నారు. ఇప్పుడు అంతెందుకు, ఏదైతే రఘురామకృష్ణరాజు గారి కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో సూపరింటెండెంట్ ప్రభావతి గారు, డాక్టర్ ప్రభావతి గారు ఉన్నారు కదా, ఆవిడ అబ్స్కాండ్లో ఉన్నారు, ఇంకా రాలేదు, దొరికితే మాత్రం కోర్టులో సబ్మిట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. సో ఇట్లా ఏ కేసుకు సంబంధించిన దాంట్లో చూసినా కానీ ఎవరో ఒకళ్ళు మిస్సింగ్లో ఉంటున్నారు. ఆ మిస్సింగ్ అయిన వాళ్ళు మరి ఎప్పుడు పట్టుకుంటారు, ఎప్పుడు తీసుకొస్తారు, మరి ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది అని చెప్పేసి అయితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ peddireddy ramachandra reddy గారి మీద అనేక రకాలైన ఆరోపణలు అయితే ఉన్నాయి. అవి ఆరోపణలా వాస్తవాలా అని చెప్పేసి విచారణ కమిటీ ఇప్పుడు మొత్తం చేస్తూ ఉంది. మరి ఈ తరుణంలో అది బయట పెడితే మరి దానికి వాళ్ళు ఎలా డిఫెండ్ చేసుకుంటారు? లేదు ఇక్కడ TDP నాయకులు కూడా డిమాండ్ చేస్తుంది ఏంటి, సో మరి మీరు ఏదైతే ఆ యొక్క ఎలిగేషన్స్ వచ్చినాయి ఆ ఎలిగేషన్స్ అన్నీ కూడా ప్రూవ్ చేసుకోండి, మీరు చేయలేదని, అక్కడ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, లేదు మీరు ప్రూవ్ చేసుకుంటే దాన్ని బట్టి క్లియర్ అయిపోతుంది కదా, దాని గురించి పదే పదే ఏముండదు కదా అని చెప్పేసి అయితే చిత్తూరు జిల్లాలోని TDP నాయకులు కూడా అదే ప్రశ్నిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఓ ప్రక్కన విచారణ కమిటీ సాక్ష్యాధారాలను సేకరించే ప్రయత్నంలో భాగంగా కొన్ని ఆధారాలు అయితే సేకరించారు. ఇక దాదాపుగా పెద్దిరెడ్డి గారికి ఉచ్చు బిగుస్తుంది అని చెప్పేసి అయితే అభిప్రాయం వ్యక్తపరుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు నిందితుల కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఒకసారి కనుక ఆ నిందితులు దొరికితే ఇక ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారికి తీవ్రమైన ఇబ్బందులు ఎదురవుతాయి అని చెప్పేసి అన్నారు. లేదు ఇదంతా కొట్టిపడేస్తాం, ఇదంతా రాజకీయ కక్ష అని చెప్పేసి కనుక వాళ్ళు అంటే మరి ఇప్పుడు ఆధారాలు చూపిస్తే దానికి ఏం సమాధానం చెప్తారో వేచి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పెద్దిరెడ్డి గారికి బిగుస్తున్న ఉచ్చు మరి ఎందుకో ఇప్పుడు నేను ఏదైతే వివరించానో దానిపైన ప్రధానంగా ఆ ఎర్రచందనం, ఆ ఇసుక వీటన్నిటిపైన ఏమేమి జరిగినాయో అతను కనుక మీ చిత్తూరు జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.